నమస్తే, నేను journalist Srinivas. Welcome to U five news. రాష్ట్రంలో ఉండి నియోజకవర్గానికి సంబంధించి అత్యంత కీలకమైన పరిణామం తెలుగుదేశం పార్టీ ఎలా ఇక్కడ ఆవిర్భావం నుంచి ఇప్పటి వరకు కంచుకోటగా ఆవిర్భవించింది, ఈ నియోజకవర్గం ఎందుకు ఇంత బలోపేతంగా అయిందనే అంశాలను మన సీనియర్ నాయకులు ఉన్నాబత్తుల సుబ్బారావు గారిని అడిగి చాలా సమాచారం తెలుసుకున్నాం. అయితే మరింత సమాచారం అంటే పార్టీ ఆవిర్భవించిన తర్వాత మగుటం లేని మహారాజుగా ఉన్న అబ్బాయిరాజు గారు పూర్తిగా రెండు వేల ఓటమి తర్వాత ఆయన రాజకీయ జీవితం అక్కడితో ఆగిపోయింది. ఆ తర్వాత కలవపూడి శివ పూర్తిగా కూడా రాజకీయ అరంగేట్రం చేయడం జరిగింది. రెండు వేల తొమ్మిది నుంచి ఆయన ఒక విప్లవాత్మకమైన వైఎస్ మానియాలో కూడా నెగ్గడం జరిగింది. దీనికి గల కారణాలు ఏంటంటే అప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ అంత ఉవ్వెత్తున లెగిసిన కాంగ్రెస్ పార్టీ ఒకసారి ఎందుకు చేతులు పడిపోయింది? ఉండి శివ అనే వ్యక్తి, ఎవరికి తెలియని వ్యక్తి ఒకసారిగా ఎమ్మెల్యే ఎలాగ అవ్వగలిగాడు?
వేటుకూరి శివరామరాజు అనే కలవపూడి శివగారు కాకినాడలో ఎంపీగా కృష్ణరాజు గారు ఉన్నప్పుడు, ఇలాగా నా నరసాపురం ఎంపీకి వచ్చినప్పుడు కూడా ఆయనతో సన్నిహితంగా ఉండేవారు. అప్పుడే ఆయన పేరు మాకు వినటం జరిగింది. ఆయన బోర్ను తెలుగుదేశం పార్టీ అయితే కాదు. అయితే ఆ తర్వాత ఆయన వచ్చే టయానికి నేను ఆ పార్టీ నుంచి వచ్చాను కాబట్టి అది నాకు ఆయనకి పరిచయాలు అంతంత మాత్రమే. అయితే కలవపూడి శివగారు ఒక మాస్ లీడర్గా మాత్రం ఎస్టాబ్లిష్ అయ్యారు. స్వచ్ఛంద సంస్థ పెట్టి ఆరోగ్య సేవలు కానీ, వ్యక్తిగత సేవలు కానీ, ఒక గుళ్ళు గోపురాలకు కానీ అనేకమైనటువంటి కార్యక్రమాల్లో ఆయన పాల్గొనడం జరిగింది. ఒక్కసారిగా ఆయన చేసే స్వచ్ఛంద కార్యక్రమాలకి ప్రజలు ఆకర్షితులయ్యారు. అయినప్పుడు రెండు వేల తొమ్మిది ఆయన కూడా ఆప్షన్ చూసుకున్నారు. అది ఒక తెలుగుదేశం పార్టీ తరపునే చేయలేదు, వ్యక్తిగతంగా ఆయన చేయడం జరిగింది. ఆ తర్వాత ఆయన ట్యూన్ చేసుకుంటాకి అప్పట్లో ప్రజారాజ్యం పార్టీ కూడా రెండు వేల తొమ్మిదిలో వచ్చింది. ఆయన ఎప్పటికప్పుడు సర్వేలు చేసుకుని ఏది బాగుంటుంది ఏంటి ఆయన వ్యక్తిగతంగా చేసుకున్నారు కాబట్టి తెలుగుదేశానికి అయితే బాగుంటుందని ఆయన సమాచారం తెప్పించుకుని తెలుగుదేశంలో జాయిన్ అవ్వటం, ఆయన ఎమ్మెల్యే కావటం, మళ్ళీ రెండోసారి కూడా ఎమ్మెల్యే కావటం అన్నీ జరిగినాయి. తర్వాత ఎంపీగా కూడా ఆయన రెండు కాన్స్టిట్యున్సీల్లో చంద్రబాబు నాయుడు గారు చెప్పే మేనేజ్మెంట్లోనే రెండు కాన్స్టిట్యున్సీలో పూర్తిగా వదిలినప్పటికీ తక్కువ మెజారిటీతో ఆయన ఓడిపోవడం జరిగింది.
సర్రాజు గారి పరిస్థితి ఏమైంది? సర్రాజు గారు ఎందుకు రెండు వేల నాలుగులో గెలిచిన రెండు వేల తొమ్మిదిలో ఓడిపోవడానికి కారణం అంటే?
నిజానికి చెప్పుకోవాలంటే రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు సర్రాజు గారు చేయటం జరిగింది. వెంకయ్య వయ్యేరు కాలువ కానీ, టూ ట్వంటీ కేవీ సబ్స్టేషన్ కానీ, ఉండి మార్కెట్ కమిటీ బైఫర్కేషన్ కానీ, ఇటువంటి ఆయన చదువు లేకపోయినప్పటికి కూడా ఎంతో గొప్పగా కార్యక్రమాలు చేశారు. ఆ తర్వాత ఆయనకి కొంచెం విద్యాధికుడు కాకపోవటం వల్ల కొన్ని ఇబ్బందులు వచ్చాయి. అది రెక్టిఫై చేసుకునే అవకాశం ఆయనకి రాలేదు. అందువల్ల ఆయన ఓడిపోయినారు. కానీ రాజశేఖర రెడ్డి గారి కుటుంబాన్ని మాత్రం ఆఖరి వరకు నిద్దట్లో కూడా ఆయన రాజశేఖర రెడ్డి గారు వాళ్ళ కుటుంబాన్నే గుర్తుంచుకుంటూ ఆయన చనిపోవడం జరిగింది.
రెండు వేల తొమ్మిది వైఎస్ వేవ్లో కూడా శివగారికి నగ్గలేదు. రెండు వేల పద్నాలుగులో కూడా ఆయన అఖండమైన విజయం సాధించారు. అటువంటి శివ ఒక్కసారి చరిష్మాను ఎందుకు కోల్పోవాల్సి వచ్చింది? అసలు జరిగిన కారణాలు అంటే ఆ రాజకీయం చాలా దగ్గరగా చూస్తున్నారు కాబట్టి అసలు మీ నియోజకవర్గంలో ఎందుకు జరిగి ఉంటుంది అంటారో ఆ పరిణామాలు చెప్పండి.
శివగారు మాస్ లీడర్గా ఎస్టాబ్లిష్ అయినప్పటికీ కొన్ని కొన్ని కారణాలు రాజకీయాల్లో సర్వసాధారణమైనవే. అటువంటి కారణాలే తప్ప ఇంకా అంతకు మించి ఏమీ లేవు. కానీ ఆయన మొన్న పోటీ ఇంత రెండు సార్లు ఇంత మెజారిటీతో ఎమ్మెల్యేగా గెలిచి ఎంపీగా తక్కువ ఓట్లతో ఓడిపోయిన ఆయన, నా వ్యక్తిగత అభిప్రాయం ఏంటంటే పార్టీలో ఆయన అంటే ప్రతి ఒక్కరు కూడా పార్టీలో ఉన్న తర్వాత ఒక ఘర్షణ వాతావరణం వస్తుంది. అటువంటి వాతావరణం ఆయనకి వచ్చింది. ఆయన ఎమ్మెల్యే టికెట్ని ఆశించడం జరిగింది. ఆ ఎమ్మెల్యే టికెట్ దక్కకపోవడంతో ఆయన కొంచెం పోటీ చేయవలసి వచ్చింది. ఆ పోటీ చేసినప్పుడు ఆయన చేసిన కార్యక్రమాలు కానీ ఏమీ గుర్తుకురా. కేవలం ఇంత మెజార్టీ ఇచ్చిన ఉండి నియోజకవర్గంలో కానీ నర్సాపురం పార్లమెంట్లో కానీ ఎన్ని ఓట్లు వచ్చిన ఆయనకి పదివేల ఓట్లతో ఆయన పదివేల ఓట్లు పట్టడం అనేటువంటిది, ఎందుకంటే ధీటుగా ప్రతి ప్రధానమైన ప్రత్యర్థులకి ధీటుగా అటు తెలుగుదేశం రఘురామకృష్ణ గారు కానీ పివిఎన్ గారు కానీ ధీటుగానే ఆయన అటు ఆర్థికంగా కానీ ప్రచార పరంలో కానీ ఎంతో చక్కగా చేశారు. అయినప్పటికీ ఆయనకి పదివేలు ఓట్లే రావటం అంటే ఉండి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ యొక్క బలాన్ని తెలియజేస్తుంది.
అంటే ఉండి తెలుగుదేశం పార్టీ సంబంధించి తెలుగుదేశం పార్టీ అధిష్టానం శివరామకృష్ణరాజుని బొమ్మలు లేక పొగబెట్టిందంటారా? అంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆయన్ని పార్లమెంట్ సభ్యులుగా పోటీ చేయమని చెప్పిందే పార్టీ. ఆ తర్వాత ఆయన రాజకీయంగా అనేక ఇబ్బందులు పడ్డారు. ఇక్కడ ఎవరో ఒక వ్యక్తిని రాంబాబు అని తీసుకొచ్చి ఆయన పోటీ నిలబెట్టడం జరిగింది. ఆ రోజు టికెట్ సిఫార్సు చేస్తూ కూడా శివరామకృష్ణరాజు. అటువంటి శివరామరాజుని ఎందుకు పార్టీ అంత నెగ్లెక్ట్ చేసిందంట? రెండు వేల ఇరవై నాలుగు వచ్చేటికి ఆయనకి పార్టీకి పనికిరాని వస్తువుకి ఎందుకు మారిపోయాడంట?
అంటే అది ప్రతి పార్టీలో జరిగే పరిస్థితి. ఆయన అంటే నాకు ఇటు రాంబాబు గారు ఒక సీఈఓగా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు నడిపారు. ఈయనైతే మాస్ లీడర్గా నడిపాడు. ఏదైనా కార్యక్రమాలు జరిగినప్పుడు ప్రత్యక్షంగా వచ్చి పాల్గొనటం, ప్రత్యక్షంగా ప్రజలతో సంబంధాలు ఉండటం ఇవన్నీ జరిగినాయి. ఈ ఈయన ఇంకా ఎమోషనల్గా అంటే చాలా మంది వద్దని చెప్పడం జరిగింది. కానీ ఆయన ఉన్న పరిస్థితి మనకు తెలియదు. ఎందుకోసం అంటే తెలియని విషయాల గురించి మనం మాట్లాడలేం. ఆయనకి మనసులో ఉన్నది ఆయన ఉన్న సిట్టింగ్ని వదులుకున్నాము అనేటువంటి ఆవేదనతో పోటీ చేయటం జరిగింది. కానీ ఉండి నియోజకవర్గంలో పార్టీ తెలుగుదేశం పార్టీ లేకపోతే నాయకుడు అనేటువంటి వాడికి స్థానం లేదనేటువంటిది నిరూపించింది.
సార్, రెండు వేల పద్నాలుగులో రెండు వేల పంతొమ్మిదిలో ఇక్కడ ఎమ్మెల్యే అయిన రామరాజు గారు పరిస్థితి ఏంటండి? అసలు పరిస్థితి ఏంటి? ఆయన్ని రాజకీయంగా ఎలా అభివర్ణించవచ్చు? ఆయన పరిపాలనా కాలాన్ని కానీ, ఆయన ఆలోచన విధానాన్ని కానీ.
అంటే ఆయనతో అంటే నేను పార్టీ నుంచి వచ్చాను కాబట్టి ఆయనతో కూడా పెద్దగా పరిచయం లేదు, నేను దగ్గరుండి చూడలేదు కాబట్టి రాజకీయాల్ని పరిశీలిస్తాం కాబట్టి ఆయన వచ్చిన విధానం రెండు వేల పంతొమ్మిదిలో ఎమ్మెల్యేగా ఎన్నికైనా అతనికి శాసనసభ్యుడిగా ఎన్నికైనా కానీ ఎటువంటి అధికారాలు లేవు. రెండు వేల ఇరవై నాలుగు అతను కేవలం చేయగలిగేది పార్టీని ఒక సీఈఓగా నడిపించడం జరిగింది తప్ప ఆ ఆ సమయంలో జనరల్గా వచ్చేవి అన్నీ కూడా ఏ పార్టీ అయితే అధికారంలో ఉంటుందో ఆ పార్టీ ద్వారా జరుగుతుంది తప్ప ఈయనకైతే అంత ప్రాధాన్యత లేదు. ఈయన కూడా వివాదాలుగా అబ్బారాజు గారి లాగానే దూరంగా ఉంటూ ఆ ఆ టైంని నడపడం జరిగింది.
రాజకీయ అనుభవం సార్, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు, రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఈ ఎన్నికల సంగ్రామాన్ని తెలుగుదేశం పార్టీ అప్పర్ హ్యాండ్ సాధించడానికి అసలు ఏమేం కారణాలు అయి ఉంటాయంటారు? ఇక్కడ రఘురామకృష్ణరాజు గారి పోటీ అనేది ఎలాగ అనివార్యమైంది? దాని పరిస్థితులు మీరు దగ్గర నుంచి చూశారు కాబట్టి చెప్పండి.
అంటే ఈ పార్టీలు వచ్చేటప్పటికి ఈ సర్వేలు ఈ వీటి మీద ఆధారపడి పార్టీలు ఇవ్వటం జరుగుతుంది. ఇక్కడ పార్లమెంట్ సభ్యుడిగా ఉంటారని ఆఖరి క్షణం వరకు అనుకున్నాను. అనుకోకుండా ఇటు రామరాజు గారికి ఇటు శివరామరాజు గారికి వచ్చిన గ్యాప్లో ఈయనైతే బాగుంటుందని ఈయన పెట్టడం జరిగింది. ఈయన వచ్చిన వా వారం రోజులకు ఎన్నికలు జరిగినాయి. కానీ ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఉన్న బలం ఆయన్ని ఇంత పెద్ద మెజారిటీతో గెలిపించడం జరిగింది. న్యాయంగా చెప్పాలి అనుకుంటే పివిఎల్ నరసింహరాజు గారు రెండు వేల పదిహేడులో వచ్చిన కానించి ఇక్కడ వైఎస్ఆర్ పార్టీకి ఆయన ఎంతో ఆర్థికంగా అయితే పార్టీ నుంచి ఎప్పుడూ డబ్బు తీసుకుంటాం, కానీ రెండు ఎలక్షన్లో పోటీ చేశారు. అలాగే భోజనం తెచ్చుకుని ఆఫీసులో కూర్చుని ఆయన ప్రతి కార్యక్రమానికి నిత్యం ప్రజలతో సంబంధాలు, ఆయనకు ఆ ఓట్లు రావటం కూడా మాకు చాలా బాధగా, ఎందుకంటే సర్వీస్ చేసినాడు ఆయన. ఒరిజినల్గా ఆయన లైఫ్ స్టైల్ ఇది కాదు, అయినప్పటికీ నిత్యం ప్రజలతో సంబంధాలుండి సొంత డబ్బులు ఖర్చు పెట్టుకుని ఆయనకు వచ్చిన ఓట్లు కంటే కూడా రఘురామకృష్ణరాజు గారు వచ్చిన మెజార్టీ సమానమైంది. అది ఏంటంటే తెలుగుదేశం బలాన్నే నిరూపిస్తుంది తప్ప ఇంకోటి కాదు.
సార్ సుబ్బారావు గారు, మీరు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక సభ్యులుగా ఉన్నారు. తర్వాత కాంగ్రెస్ పార్టీలో రెండు వేల ఎక్కడై ఎప్పుడైతే తెలుగుదేశం కాంగ్రెస్ పార్టీ గెలిచిందో అప్పుడు కూడా మీరు భాగస్వామిగా ఉన్నారు. ఆ దరిమిల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. ఈ మూడు పార్టీలకు ఉన్న వ్యత్యాసం ఏంటండి? తెలుగుదేశం పార్టీ నిర్మాణాత్మకంలో ఎలా నడుస్తుంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రస్తుతం ఎలా ఉందనే అంశాలను కొద్దిగా వివరించండి.
కొన్ని పథకాలు పార్టీలతో సంబంధం లేదు. ఎన్టీఆర్ పెట్టిన కూడు గూడు గుడ్డ, వైఎస్ఆర్ పెట్టిన ఫీజుల రియంబర్స్మెంట్ ఆరోగ్యశ్రీ. ఇప్పుడు ఆరోగ్యశ్రీ ఆయన పెట్టింది రాజీవ్ ఆరోగ్యశ్రీ, ఇప్పుడు ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీగా నడుస్తుంది. అలాగే అప్పుడు పెట్టిన ఫీజుల రియంబర్స్మెంట్ తల్లి దీవెన కింద వస్తుంది. అలాగే ఎన్టీఆర్ పథకాలను కానీ ఎవరు కూడా మార్చలేరు. అలాగే జనం ఈ పంట అనే కార్యక్రమాన్ని కొంతమందికి అర్థం కాదు. ఈ పంట అనేటువంటిది మామూలు పథకం కాదు. రైతుల్ని ఒక క్రమబద్ధీకరణ తీసుకొచ్చి రైతు భరోసా, ఇంతవరకు అగ్రికల్చర్ ఆఫీసులు ఉండేవారు. ఏదో మన హరినాథరాజు గారు లాంటి వాళ్ళు పెద్ద పెద్ద రాజుల దగ్గర వచ్చి వాళ్ళు చెప్పవలసింది చెప్పేసి నాలుగిళ్ళు చూసుకుని వెళ్ళిపోయేవారు. అలాగే సామాన్య రైతులకి ఇన్సూరెన్స్ గురించి కానీ ఇన్పుట్ సబ్సిడీ గురించి కానీ తెలియదు. అది ఇవాళ ప్రతి గ్రామంలో ప్రతి రైతుకి అందుబాటులో ఉంది. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన సంక్షేమ పథకాలు ఆకాశానికి అంచుల వరకు తీసుకుపోయాడు. రెండు వేల పద్నాలుగులో మీకు ఆయన రైతు రుణాలు రద్దు గురించి కూడా ఆలోచించారు, ఎంత ఒత్తిడి చెప్పలేదు. అలాగే మొన్న పెన్షన్ ఐదు వేలు చేయమన్నప్పుడు కూడా బాగా ఆలోచించాడు. ఎందుకోసం అంటే ఇంకా సంక్షేమానికి అంతకు మించి ఏమీ లేదు, అక్కడి నుంచి ఇంకా పడిపోవటం అంచుల్లోకి వెళ్ళిపోయింది.
ఇప్పుడు ఎవరు ఏమి వాగ్దానాలు చేసినా ఇంకా అంతకు మించి రాష్ట్ర బడ్జెట్ ఆదాయం లేనిది ఎక్కడి నుంచి వస్తుంది? కేంద్రం నుంచి కూడా ఎంతవరకు వస్తుంది? మన మన వాటాలు ఎంత? అది లేకుండా ఎవరికాల వాగ్దానాలు చేయటం అంటే ఇక్కడ రఘురామకృష్ణరాజు గారు చేసిన కార్యక్రమం ఏంటంటే దాతల సమీకరణ. అందువల్ల ఇన్ని కార్యక్రమాలు చేయగలుగుతున్నారు తప్ప ఎక్కడ తెలుగుదేశం పార్టీ ఇక ప్రత్యేకించి ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు అనేటువంటి చాలా నామమాత్రం. రేపు పొద్దున కూడా అదే ప్రభావం ఎన్నికల్లో చూపిస్తుంది.
చంద్రబాబులో ఉన్న, అంటే మీరు చాలా చంద్రబాబు చాలా దగ్గర నుంచి చూశారు, ఆయన రాజకీయ తెలుగుదేశం పార్టీ అరంగేట్రం నుంచి నేటి ముఖ్యమంత్రి వరకు ఆయన ప్రయాణం పూర్తిగా మీకు తెలుసు. చంద్రబాబులో ఉన్న మంచి లక్షణాలు ఏంటి, చెడు లక్షణాలు ఏంటి?
ఆయనకి ప్రతిదీ వచ్చిన ప్రతి ఒక్కటి కూడా అందిపుచ్చుకోవాలంట, అది కొంతవరకు సాధ్యమే. రెండోది సంపద సృష్టి అని ఆయన నోటంటే అనేక సందర్భాలు అంటాడు. సంపద సృష్టి అనేది వాటి వల్ల వాడు భూమి నుంచి వస్తుంది, ఆ భూమిని నమ్ముకున్న రైతు నుంచి వస్తుంది. ఈయన ఏనాడు కూడా దాని మీద దృష్టి పెట్టాడు. మనకుండే వాతావరణం కానీ సారవంతమైన భూములు కానీ ఏ పంట అయినా పండించవచ్చు. సపోజు ఆక్వా చెరువులు ఉన్నాయి, ఈ ఆక్వా చెరువుల్ని ఇంకో చోట ఏ బీహార్లోనో ఢిల్లీలోనో ఆక్వా చెరువులు ఉంటాకు లేదు, మనకే ఉంది అవకాశం. ఈ ఆక్వా రైతులను కాపాడుకుంటాం కానీ ఈ భూమిని మీద నమ్ముకున్న రైతులు కాపాడుకుంటాం కానీ ఆయన పెద్దగా శ్రద్ధ పెట్టాడు. అదే కనుక పెట్టుంటే సంపద సృష్టికి ఆయన మొన్న ఎక్కడ విజయవాడలో లేజర్ షో పెట్టారు, లక్షలాది మంది హాజరయ్యారు. ఇది గేమ్ చేంజరు, ఖచ్చితంగా కొన్ని లక్షల ఉద్యోగాలు వచ్చేస్తాయి. అలాగే విజయవాడ నుంచి శ్రీశైలం వరకు శ్రీ ఫైట్స్ అని దాని మీద ప్రయాణం, విపరీతమైన జనం. అదొక అంటే ఈ ఇనాగరేషన్ చేయటానికి పనిచేస్తాయి కానీ ప్రజలకు పనిచేయ వచ్చేది మాత్రం ఖచ్చితంగా సంపద సృష్టి అనేది భూమి నుంచి వస్తుంది కాబట్టి ఆయన దాని మీద దృష్టి ఎప్పుడూ పెట్టలేదు. పెడితే వస్తుంది తప్ప ఆయనకి ఎందుకో ఆ విషయంలో నాకు నచ్చంది.
జగన్మోహన్ రెడ్డి పూర్తిగా అంటే ఇంత వైఫల్యం చెందడానికి, నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లకి పడిపోవడానికి ఆ రాజకీయ ప్రయాణంలో ఆయన చేసిన తప్పులు ఏంటండి?
అంటే మేము ఏ పదవి ఆశించనే మనుషులం కాదు కాబట్టి చెప్పగలుగుతున్నాం. ఇది ఆయన ఎవరైనా చెప్పినప్పుడు కొన్ని పాజిటివ్స్ ఉంటాయి, నెగిటివ్స్ ఉంటాయి, వినగలగాలి. ప్రత్యేకించి అంటే మా బయోడాటాలో తెలుగుదేశంలో ఉండదు, వైఎస్ఆర్లో ఉండదు, ఎక్కడ, ఎందుకంటే మేము అవి ఆశించం కాబట్టి. కానీ తెలియజేస్తాం. ఒక పార్టీలో ఇప్పుడు నరసింహరాజు గారి పనిచేసాం కాబట్టి ఆయనకి తెలియజేసాం. ఏంటి, రీసర్వే పెట్టారు. ఆ రీసర్వే అనేది ఒక చరిత్ర. ఎందుకంటే నూట యాభై సంవత్సరాలు క్రితం పెట్టిన ఆర్ఎస్ఆర్ని బట్టే రెవెన్యూ రికార్డ్స్ నడుస్తుంది. మహానుభావుడు ఎన్టీఆర్ గారు పటేల్ పట్వాడి మున్సిపల్ కరణాలు రద్దు చేసిన తర్వాత అది కొంతమంది అధికారుల దగ్గర కొంత రికార్డ్స్ వచ్చాయి. కానీ ఆర్ఎస్ఆర్ అప్పటి నుంచి అలాగే కొనసాగుతుంది. అది సెంట్రల్ గవర్నమెంట్ పెట్టింది. ఆ రీ రీసర్వే ఇక్కడ జరుగుతున్నప్పుడు అది తెలుగుదేశం పార్టీ వారు దుష్ప్రచారాలు చేస్తుంటే ముందు దాని మీద దృష్టి పెట్టండి, ఆ రాళ్ళ మీద ఫోటోలు కానీ ఇవన్నీ కూడా తెలియజేయటం జరిగింది. ఎవరు పట్టించుకోవాలి. అలాగే ఈ స్టాంపులు, ఇప్పుడు ఆ ఈ స్టాంపులు ఫోటో స్టాట్లు అనేవారు. మీ ఆస్తి జగన్మోహన్ రెడ్డి గారు దుబ్బేస్తున్నారు అనేవారు. ఒక సెంటు భూమి ఆస్తి లేనివాడు కూడా నమ్మాడు. ఎందుకంటే ఎప్పటి నుంచో వచ్చిన స్టాంపుల్ని ఇప్పుడు ప్రజెంట్ పెట్టారు. అది ఎంతో బాగుంది. ఎలాగా వంద రూపాయల స్టాంపు, దాని మీద స్టాంపు ప్రింట్ చేసుకుంటారు, మిగతాదంతా బ్యాంకులో బ్యాంక్. అది ఎప్పుడు దస్తావేజుల్లో తిరిగే మాకే ఎంతో ఆనందంగా ఉంది. ఆ ఈ స్టాంప్ అనేది ఈ గొడవ రెండున్నర సంవత్సరాలు బట్టి ప్రారంభమైంది. ఈ దుష్ప్రచారాలు చేస్తున్నారు, పట్టించుకోండి అంటే అసలు ఆ పార్టీలు ఎవరు పట్టించుకోవాలి. అది ప్రజలు పూర్తిగా నమ్మారు. మన దగ్గర ఒరిజినల్ దస్తావేజులు ఉండవంట, జగన్మోహన్ రెడ్డి నమ్మేస్తా అమ్మేస్తాడంట, మన ఆస్తుల రాళ్ళ మీద ఫోటోలు వేసుకుంటున్నాడంటే అది పూర్తిగా జనం నమ్మేది. అటువంటిది అక్కడ అధికార ప్రతినిధులు కానీ పార్టీ ఆఫీసులో ఉన్నవాళ్ళు ఇలాంటి విషయాల మీద చర్చించాలి తప్ప వ్యక్తిగత దోషంలో వాటి వల్ల ఇప్పుడు వ్యక్తిగత విషయాలు అనవసరం, ఎవరు కూడా పట్టించుకోరు, అది వాళ్ళ వరకే పరిమితం అవుతాయి. కానీ ఈ విస్తృతమైన ప్రజల్లోకి వెళ్తున్నాయి. వెళ్ళినప్పుడు ఖండించవలసిన బాధ్యత, తెలియజేయవలసిన బాధ్యత. ఇప్పుడు రీసర్వే జరగట్లేదా? ఆ రీసర్వే ఇప్పుడు జరగట్లేదా? రీసర్వే జరగకుండా ప్రభుత్వాలు నడవటం కష్టం. ఎందుకంటే ఆ పాత ఆర్ఎస్ఆర్లతో పెట్టుకుని ఇప్పుడు ఒక ఎమ్మెల్యే కార్యాలయంలో కూర్చుంటే ఎవరైనా వచ్చి నా స్థలం ముందు బడ్డీ పెట్టారండి, నా స్థలంలో ఆడేదో ఆక్రమించాడంటే ఫోన్లో కొడితే వచ్చేస్తుంది. ఏంటి అది కావాలి. ప్రభుత్వ భూములో ఎప్పుడైతే మనం ఎంత ఇలాగా అధికారంతో తీస్తున్నామో అలాగే చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఇంకో నచ్చని విషయం కూడా, రైతు దగ్గర భూములు తీసుకుంటారు.
ఆ భూములు అనేటువంటిది ఒక ఎకరం రైతు ఒక ఎకరం ఇవ్వాలన్నా సరే అతను అతని కుటుంబం బా శోభ ఎంత అంత కాదు. ఇప్పుడు అమరావతికి స్థలం కావాలి తప్పనిసరిగా, అది ప్రభుత్వ భూమి కావాల్సినంత ఉంది. అదే విజయవాడలో అదే మధ్యలో ఉంది. శివరామకృష్ణ కమిటీ కూడా తేల్చి చెప్పింది, అటువంటి తీసుకోవాలి. అంతేగాని ఇప్పుడు ముప్పై వేలు ఇచ్చారు, ఇంకో నలభై వేలు. ఇప్పుడు సారవంతమైన భూముల్ని ఈ రైతుల దగ్గర తీసుకుని ఇప్పుడు కనీసం మనం రాజధాని నిర్మాణానికి ఐదు లక్షలు అన్నాం, ఇచ్చి పదిహేను వేల కోట్లతోటి వాటితోటి ఏం చేస్తారు? రైతులతో మనం చెలగాటం ఆడకూడదు. ఆయన భూములు తీసుకునే విధానానికి మాత్రం నేను పూర్తి వ్యతిరేకం.
రాజకీయ ప్రయాణం నుంచి దూరంగా వచ్చారు, రాజకీయాల నుంచి దూరంగా ఉంటున్నారు, చూస్తా సున్నితంగా చూస్తున్నారు తప్పితే రాజకీయాలు ఎక్కడ. ఈయన భవిష్యత్ ప్రణాళిక ఏంటి, ఎలా వెళ్ళబోతున్నారు, ఏంటి విషయం?
అంటే ఫస్ట్ నుంచి పదవుల పట్ల కానీ వీటి పట్ల మాకు ఆసక్తి లేకపోవడం వల్ల పదవి అనేటువంటిది పోటీ చేయటం కానీ ఒక బయోడేటా ఇచ్చి నాకు పదవి ఇమ్మని అనటం కానీ జరగలేదు. కానీ పూర్తి టైము రాజకీయాలు అంటే ఇష్టంతో ఉన్న రాజకీయాలు నేను నడిపాను. మా బ్రదరు కాలం చేయటం వల్ల ఆ కొంచెం నాకు అన్ని రకాలుగా సపోర్ట్ ఇచ్చే మన బ్రదర్ లేకపోవటం వల్ల నేను పూర్తిగా దూరంగా ఉన్నాను. కానీ అటు తెలుగుదేశంలో కానీ ఇటు వైఎస్ఆర్లో కానీ కాంగ్రెస్లో కానీ ఉన్న కార్యకర్తలు నిత్యం నా దగ్గర ఎప్పుడూ ఉంటారు. వాళ్ళకి నా చేతనైంది చేస్తాను తప్ప భవిష్యత్తు కూడా అంతే, ఏది పోటీ చేసే ఉద్దేశం కానీ లేదా ఇతర కానీ ఏమీ లేవు. వారితో మాత్రం ఈ రాజకీయాల పట్ల నాకున్న ఇంట్రెస్ట్తో నా ఇంటికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఇన్ని సంవత్సరాల్లో పని అవ్వలేదని కానీ ఇలా జరిగింది కానీ అనే అవకాశం కల్పించకుండా ఇంతకాలం కొనసాగించాను. భవిష్యత్తులో కూడా అదే కొనసాగుతుంది.
Thank you sir. ఇది అంటే ప్రస్తుతం పూర్తిగా చూసుకుంటే ఉండి నియోజకవర్గానికి సంబంధించి ఉండి నియోజకవర్గ ఆవిర్భావం తర్వాత అత్యంతమైన కీలకమైన పరిణామాల్లో పంతొమ్మిది వందల ఎనభై మూడు తెలుగుదేశం పార్టీ ఈ వ్యవస్థాపన నుంచి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఇక్కడ జెండా రెపరెపలాడడానికి అనేక మంది కార్యకర్తల శ్రమ ఏ విధంగా ఉంది, పార్టీలో వ్యవస్థాగతంగా తీసుకుంటున్న కీలక పరిణామాలు కార్యకర్తల ఎదుగుదలకు ఎంతగా పనిచేసిందనే అంశాలను గుండబత్తుల సుబ్బారావు మనకు పూర్తిగా వివరించారు. ఈ నియోజకవర్గంలో ఏం జరుగుతుందనేది రోల్ మోడల్ కూడా చంద్రబాబు ఎప్పటికప్పుడు అధ్యయనం చేస్తున్నారు. భవిష్యత్తులో దీన్ని ఒక ఈ నియోజకవర్గాన్ని రోల్ మోడల్ గా తీసుకుని లోకేష్ నిత్యం అధ్యయనం చేసే పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ కార్యకర్తల్లో ఏ విధంగా ముందుకు తీసుకువెళ్తున్నారు, కార్యకర్తల ఐక్యత ఏ విధంగా ఉందనేది ప్రతి నియోజకవర్గంలో క్యాంపెయిన్లు పెట్టి మరి ఉండి నియోజకవర్గాన్ని రోల్ మోడల్ గా చూపిస్తున్నారు. అయితే భవిష్యత్ కాలంలో ఇక్కడ జరగబోయే ఎన్నికలకు మాత్రం పూర్తిగా రూపాంతరం చెందబోతున్నాయి.
పూర్తిగా పార్టీల నుంచి వ్యక్తిగత ఇమేజ్ల వైపు నడిపేస్తుంది. అది తెలుగుదేశం పార్టీకి ఇబ్బంది కలిగించే ప్రమాదం ఉందని సుబ్బారావు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. వ్యక్తిగత ఇమేజ్ల వల్ల రాష్ట్రానికి ఉండే తెలుగుదేశం పార్టీ కంచుకోటలో బీటిల్లో వాడే ప్రమాదం ఉంది కాబట్టి తెలుగుదేశం పార్టీ అప్రమత్తంగా ఉంటే మాత్రం ఉండి నియోజకవర్గాన్ని మరికొంతకాలం కాపాడుకునే అవకాశం ఉంది. ఇక్కడ ప్రజలు పూర్తిగా కూడా తెలుగుదేశం పార్టీకి పూర్తిగా అండగా ఉండటానికి తొలినాళ్లలో వేసిన ఇటుకలే ఇంకా పునాది, బలమైన పునాది ఉండటం వల్లే అది సాధ్యమైందని, భవిష్యత్తులో దీన్ని మరింత ముందుకు తీసుకువెళ్ళాలంటే పార్టీ ముందు వ్యక్తి వెనకాల అనే నినాదం పాటించకపోతే ఇక్కడ కూడా బీటల వారే ప్రమాదం ఉంది. దీన్ని చంద్రబాబు గ్రహించాలి. చంద్రబాబు రైతు పక్షపాతిగా మారితే తెలుగుదేశం పార్టీకి మరింత చరిత్ర ఉంటుంది. రైతుని పూర్తిగా హక్కును చేర్చుకోవాలని కోరుకుంటున్నామని ఇక్కడ నాయకులు ఎంత స్పష్టంగా చెప్తున్నారు. గోదావరి జిల్లాల్లోని పాటు పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అనేక వనరులను చంద్రబాబు ఉపయోగించుకునే విధంగా కార్యాచరణ చేసి పార్టీని ముందుకు తీసుకువెళ్ళాలి. జగన్మోహన్ రెడ్డి చేసిన అత్యంత తప్పిదాలను కూడా చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇది ప్రస్తుతం పశ్చిమ గోదావరి జిల్లాలోని రాజకీయ పరిస్థితి.